ఈజీగా అవ్వాలి శ్రీధర్ గారు. చూడండి, మంచి ట్రైనింగ్ ఉంది కదా మనకి. భావం ఇవ్వాలి I mean గీత.
ఎండలోనేమో ఇది తొలిమెట్టు ఇక సరిపెట్టు అంటుంది. నెక్స్ట్ చరణంలోనేమో ఇది మలిమెట్టు ఇక జతకట్టు అంటుంది. అలా బాగా రాశారు ఎవరు. ఇమేజెస్ బాగా టఫ్గా ఉన్నట్టు.
నన్ను కూడా ఆ? ఏమో ఎందున్నావో ఓ చెలి.
చూనే లేదే నాకు పైగా.
లక్ష్మి వేసుకున్న ఒక సినిమాలోనే ఈ డ్రెస్
కను ఎలా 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 చూడాలి, ఏది చూడాలి, చాలకుంటే ఆహా కావాలంటే ఓహో చాలకుంటే కావాలంటే.
ఇలా చూసే క్షణాల్లో శ్రీ శ్రీలో రేగే కవితాగ్ని కణాల్లో బేలా నేనే జ్వాల. మీరే చెప్పాలి నాగేశ్వరరావు. చూడు,
ఇదేమి
అదే ఈ పాట బెంగాల్ వాళ్ళు కానీ ఒరిస్సా వాళ్ళు కానీ పాడితే ఎలా ఉంటుంది? ఎవరు చెప్పింది అది?
కలిసి ఉన్న తొలిరే ఇంకా కన్నుల ముందే ఉన్నదిరా.
తొలి రేయి కాదు.
ఉయ్యాల
సూపర్. కౌగిలో
ఉయ్యాల కన్నులలో జంపాల కరిగిపోవాలిలే
ఎవరు పాడింది అది? మీరేనా?
పడ్డా నీకు ఎంత చెడ్డ నీలో పెట్టుకో బాబు నీ మీద మోసుపడ్డా.
ఇదేంటంటే అసలు ఎంత వస్తుంది ఆ పాటలో. సో మనం అవార్డ్స్ అప్పుడు అందరం సరదాగా మళ్ళీ భోజనం దగ్గర కలుద్దాము. ఫస్ట్ బొమ్మకంటి గారు, మీరు మీ టీం మొత్తం రండి.
నచ్చినట్టుగా అనిపించింది ఈ పూట నాకు. Thank you all, thank you one and all, thank you.
Thank you so much అండి. డైరెక్టర్ గారు నిజంగా మనకి కేవలం నా మీద వాత్సల్యంతో వచ్చారు. ఆయనకి ఎన్ని పనులున్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి, ఎందుకంటే శివనాగేశ్వరరావు గారితో ఒక అనుబంధం ఏర్పడింది. ఒకసారి మనం జూమ్ కాల్ కూడా పెట్టుకున్నాం నేను యూఎస్లో ఉన్నప్పుడు. ఆయన చాలా జ్ఞాపకాలు పంచుకున్నారు. ఇంకా చాలా ఇంకా ముందు వచ్చి ముందు వచ్చి ఉంటే మనం ఎంఎస్ విశ్వనాథ్ గారితో చాలా మందితో ఆయనకి సాహచర్యం, ఆయనకి కొన్ని అనుభవాలు ఉన్నాయి, అవన్నీ మనకి అంతా పంచుకునేవారు. మీ మిస్టేక్ కానీ మనం నెక్స్ట్ ఇంకో జూమ్ కాల్ పెడదామండి.
డైరెక్టర్ గారి చేతి.
అందరూ రండి
బాలు గారిని ఇస్తున్నాను సార్.
యావదేశము రామ ఆ ఆ ఆ
కీర్తి వెలయు కరి భిక్కిరి భిక్కరి గిరి భిక్కిరి గిరి భిక్కిరి గరి భిక్తురంగ కమనీయంబై ఆ.
Thank you. He's like my younger brother. తర్వాత ఇది మొత్తం ఆద్యంతం నాకు మొత్తం ఈవెంట్ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి శరత్ జ్యోత్స్న గారు చేదోడు వాదోడు ఉంటారు ప్రతిసారి, అలానే వాళ్ళిద్దరికి, అలానే మిగతా అందరూ నా మాట మన్నించి ఈవెంట్, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లో ఈవెంట్కి రావాలి అంటే minimum two to three hours పడుతుంది. అది రావడం ఒక ఎత్తు, వర్కింగ్ డే అందరూ వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞత శుభాకాంక్షలు. అలానే మన పుండరీకాక్షి గారి అబ్బాయి, అలానే నివాస్ గారు ఉన్నారా? ఆయన ఉన్నారా?
తలా ఒకటి ఇద్దామని తీసుకెళ్ళండి. ఉన్నాయా ఇంకా? అవే అవే కదా, ఆ రెండు పెద్ద, ఇంకో రెండు ఉండాలి కదా. అన్నా అన్న ఆయన రెండేళ్ళ ముందు పెళ్లి చేసుకున్నాడు. వీడు ఒకడు, వీడు యంగెస్ట్. వాళ్ళ శ్రీనివాస్ ఇవన్నీ భవానీ ప్రసాద్ అన్నా నాకు మీలాగే నాకు ప్రాణం అన్నమాట. అమ్మాయి ఫోన్ చూడగానే ఫోటోలు తీసి తీసి అలవాటు అయిపోయింది.
చెప్పండి sir.
ఆ, నా పేరు శ్రీనివాస్ చిమట, ఆ, Chimata music dot com fame Srinivas చిమటాని అమెరికా నుండి వచ్చానండి.
Yes yes
ఈరోజు నాకు దాదాపు వంద మంది ఆత్మీయ పాత పాటల అభిమానుల సమక్షంలో ఒక ఆత్మీయ సమావేశం ఏ- ఏర్పరచుకొని పాత పాటలు, పాత సినిమాల గురించి ఇష్టాగోష్ఠి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో దాదాపు ఎనిమిది గంటలు అప్రతిహతంగా జరిగింది. ఆ, పాత పాటల గురించి ముచ్చటించుకున్నాము, బాలు గారి గురించి ముచ్చటించుకున్నాము, ఘంటసాల గారి గురించి, సుశీల గారు, జానకి తదితరుల గాయకిని గాయనిమణుల గురించి, అన్ని పాటల గురించి ముచ్చటించుకున్నాము. తర్వాత నాలుగు గంటల పాటు పాత పాటలు, పాత సినిమాల మీద క్విజ్ ఒకటి నిర్వహించాము. కౌన్ బనేగా కరోడ్పతి ఆ, లాగా ఆ స్థాయిలో, ఆ స్థాయి అని కాదు, on the lines of Kaun Banega Crorepati లాగా ఇది.
yes
ఇలాంటి క్విజెస్ నాకు తెలిసి ఆ, ఎక్కడ జరగట్లేదు ఈ మధ్య కాలంలో. ఆ, చాలా సంతోషంగా ఉంది ఇలాంటివి చేసినందుకు.
ఎంతమంది విన్నర్స్ అయ్యారు సార్? ఎంతమందికి బహుమతులు?
దాదాపు వంద మంది దీంట్లో పార్టిసిపేట్ చేశారు ఈ రోజున.
ఎస్ సార్. ఎంతమందికి బహుమతులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది?
తర్వాత విన్నర్స్కి చీఫ్ గెస్ట్గా మనీ ఫేమ్ డైరెక్టర్ శివనాగేశ్వరరావు గారిని పిలిచాము. ఆయన చేతుల మీదుగా విన్నర్స్కి, రన్నర్స్కి బహుమతులు ఇవ్వటం జరిగింది.
ఎస్ సార్.
ఇది
మీ సంస్థ ద్వారా ఇది ఎన్నో కార్యక్రమం సార్?
ఆ?
మీ బ్యానర్ ద్వారా ఇది ఎన్నో కార్యక్రమం?
ఆ, ఇవి నేను గత పదిహేను ఏళ్ళ నుంచి నేను దాదాపు నలభై కాన్సర్ట్స్, మ్యూజికల్ కాన్సర్ట్స్ చేశాను.
Yes sir.
ఆ, ఇప్పుడు ఇది రెండో గెట్ టుగెదర్ గానా బజానా లాగా Six months క్రితం ఇక్కడ ఇదే వేదిక మీద చేశాము.
Yes sir.
మళ్ళీ ఈసారి ఇష్టాగోష్ఠితో పాటుగా క్విజ్ కూడా కార్యక్రమాన్ని క్విజ్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించాం.
ఈరోజు చేసిన కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది sir. Six to eight hours continue కట్టుబడి కూర్చున్నారు.
అవును, కూర్చున్నారు. అంటే అంతా మాకు బాలు పాటల మీద ఉన్నటువంటి మమకారం, ఆరాధన బాలు గారి పట్ల, అది మమ్మల్ని కట్టుబడేసింది.
ఎస్. ప్లస్ ఈ క్విజ్ మీద వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది.
అవును అవును అవును.
వచ్చిన ప్రతి పార్టిసిపెంట్కి చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా ఇలా ఎందుకంటే మేము పాత పాటలను పరిరక్షిద్దాం అనేది మా గోలు.
ఎస్
సో ఇలాంటివి నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి కొంతమంది చేస్తే ఇంకా నేను సంతోషపడతాను.
Yes sir.
ముందు ముందు మన పాత పాటలు మర్చిపోకుండా ఆ భాష, తెలుగు భాషని పరిరక్షిస్తూ ముందుకు సాగాలనేది నా అభిప్రాయం.
Yes సార్, మీ మీద అభిమానంతో వచ్చిన శివనాగేశ్వరరావు గారి గురించి, అంత విలువైన టైం తీసి ఒక డైరెక్టర్ గారు మీ గురించి.
అవును, శివనాగేశ్వరరావు గారు మహోన్నతమైన వ్యక్తి.
Yes sir.
ఎందుకంటే సాధారణంగా మనం భేషజాలు, మేకపోతు గాంభీర్యంతో ఉన్న ఎక్కువ మంది సినీ ప్రపంచం సంబంధించిన వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం.
Yes yes sir.
అలాంటి వాటికి ఆయన చాలా కడుదూరంగా ఉండి humility, great humility and down to earth person. ఎంత టాలెంట్ ఉన్నా సరే ఆయన మంచి మహోన్నతమైన వ్యక్తిత్వం గల director.
Yes sir, మీ అమెరికా జర్నీ గురించి.
అమెరికా నేను ముప్పై ఏళ్ల క్రితం వెళ్ళానండి.
Yes yes sir.
ఇప్పటికీ అక్కడ తెలుగు ఆర్గనైజేషన్స్లో యాక్టివ్గా ఉంటాను. ఆప్తా అని ఇప్పుడు పదివేల కుటుంబాలు ఉన్న ఒక తెలుగు సంస్థని ఆవిర్భావం, దాంట్లో నేను ముఖ్య ఫౌండర్ని.
Yes sir.
I'm one of the three core founders.
Yes
I floated the organization and now it has ten thousand families and we donate three crores of rupees to privilege under privileged, అంటే ప్రతిభావంతులైన పేద విద్యార్థులకి మేము రెండు నుంచి మూడు కోట్ల దాకా ఉప ఉపకార వేతనాలు ప్రతి సంవత్సరం ఇస్తున్నాము.
super sir. Yes sir, very nice sir.
రేపు పన్నెండో తారీఖున బాపట్లలో జరగనున్న ఒక స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమంలో నేను పాల్గొనబోతున్నాను.
ఓకే okay sir, ఈరోజు కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది సార్. ప్రతి ఒక్కరు బాగా ఎంజాయ్ చేశారు, చాలాసేపు కట్టుబడి ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు ఈ ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు మీరు ఏ- ఏ- ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఇంకెలా ఫీల్ అవుతాం సార్, ఎప్పుడైనా ప్రోగ్రామ్ సక్సెస్ అయిందంటే
Yes sir. Yes sir.
పరమానంద భరితుండయ్యాను.
Super sir.
చాలా ఆ పదం కోసం వెయిట్ చేస్తున్నావా?
Yes sir, thank you sir. Beautiful.